వీక్షకులకి నమస్కారం, గ్లోబ్లోకి స్వాగతం. మీరు చూస్తున్న ఈ వీడియోలు గత సంవత్సరం Pawan Kalyan గారి వారాహి యాత్ర సందర్భంగా భీమవరం వచ్చినప్పుడు తీసినవి. మీరు అవి చూస్తూ ఇక నేను చెప్పే వేడి వేడి వార్తను వినండి. పవన్ కల్యాణ్కి పొంచి ఉన్న ప్రమాదం, చాలా పెద్ద ప్రమాదమే పొంచి ఉంది. అది భీమవరంలోనే. అవునండి, అది ఎలాగో వివరంగా చెబుతాను, జాగ్రత్తగా వినండి. ఎన్నికలప్పుడు ఎవరైనా అభ్యర్థి కానీ అతని వర్గీయులు కానీ మీ దగ్గరకు వచ్చి మీకు 2 తిరుపతి లడ్డూలు చేతిలో పెట్టి ఆ వెంకన్న మీద ఒట్టు, మీ ఓటుని ఎవరికైనా మీరు వేసుకోండి, నాకు మాత్రం వేయకండి అని కరాఖండిగా చెప్పారనుకోండి, ఎలా ఉంటుంది? ఏం జరుగుద్ది? అది కూడా నియోజకవర్గమంతా తిరిగి అలాగే చెప్పారనుకోండి, ఏమవుతుంది? ఎన్నికల్లో ఆ వ్యక్తి చాలా ఘోరంగా ఓడిపోతాడు, డిపాజిట్లు కూడా రావు. ఒకవేళ అలా కాకపోయినా చాలా తక్కువ ఓట్లే వస్తాయి అనుకుంటాం. కానీ మా భీమవరంలో అలా జరగలేదు. 2019 అసెంబ్లీ ఎన్నికల్లో YCP కి 70,642 ఓట్లు, జనసేన Pawan Kalyan గారికి 62,285 ఓట్లు. ముందే కాడెత్తేసింది అని అందరూ చెప్పుకున్న తెలుగుదేశానికి 54,037 ఓట్లు వచ్చాయి. ఎక్కడికి Chandra Babu గారు ప్రచారానికి కూడా రాలేదు మరి. అయినా తెలుగుదేశానికి ఏకంగా 54,037 ఓట్లు వచ్చేశాయి. నిజానికి పోటీ YCP జనసేన మధ్యనే ఉంటుంది, తెలుగుదేశం సోదిలో కూడా ఉండదు అనందరూ అనుకుంటుండగా ఇక్కడ నేను చెప్పిన తిరుపతి లడ్డూల కథ నడిచినా కూడా ఇక్కడ తెలుగుదేశం జనసేనతో పోటీగా చాలా ఓట్లు దక్కించుకుంది. తద్వారా Pawan Kalyan ఓటమికి కారణమయ్యింది.
దీన్ని ఇక్కడ తెలుగుదేశం క్యాడర్ సత్తా అని అనుకోవాలా, Chandra Babu గారి రాజకీయ చాణక్యం అనుకోవాలా? 2014లో తెలుగుదేశాన్ని గెలిపించినందుకు పవన్ కళ్యాణ్కు తెలుగుదేశం ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్ అనుకోవాలా, లేకపోతే మా భీమవరం ప్రజల అతి తెలివితేటలు అనుకోవాలా? ఎలా జరిగిందది? ఎవరు చేశారది? అప్పట్లో బయట రాష్ట్రమంతా ఎవరికి వాళ్ళు టముకేస్తున్నట్టు నిజంగానే తెలుగుదేశం జనసేన లోపాయికారి ఒప్పందానికి వస్తే ఓట్లు ఎందుకు అలా వచ్చాయి? ఎందుకంటే పవన్ కళ్యాణ్ని అసెంబ్లీలో అడుగు పెట్టనిస్తే ఏమవుతుందో YCP కే కాదు తెలుగుదేశానికి కూడా బాగా తెలుసు. భీమవరంలో ఉన్న తెలుగుదేశం ఓటర్లకు మరింత బాగా తెలుసు. అధినేత మనసెరిగి ఆయన ప్రచారానికి ఆమడ దూరంలో కూర్చున్నా కూడా తెలుగుదేశం శ్రేణులు తాము చేయాలనుకున్నది 2019లో సైలెంటుగా చేసేశారు. Pawan Kalyan అనే పులిని అసెంబ్లీలోకి అడుగు పెట్టకుండా అడ్డుపడ్డారు. అబ్బే, ఇక్కడ Pawan Kalyan విజయం నల్లేరు మీద నడక, పూల చాపల మీద పడక, ఏకంగా పట్టు పరుపుల మీద పరుగు ఇలా అనుకుని ఆఖరికి మెగా కుటుంబం కోసం అనేక కష్టనష్టాలకు ఓర్చుకొని పత్రికలు సైతం నడిపిన వారికి కూడా తిరుపతి లడ్డు చేతిలో పెట్టి మీ ఓటు మాకే అన్నారంటే భీమవరం సీటు మీద వారికి ఎంత తేలిక భావం ఏర్పడిందనేది నాకు అప్పట్లోనే అర్థమయ్యింది. కానీ 2009లో ప్రజారాజ్యానికంటే 2019లో Pawan Kalyan గారికి వచ్చిన ఓట్లు ఎక్కువండోయ్. అప్పట్లో 2009లో కనకరాజు సూరి గారికి వచ్చిన ఓట్లు 41,763 అయితే 2019లో Pawan Kalyan గారికి 62,285 ఓట్లు వచ్చాయి. అంటే 20,522 ఓట్లు ఎక్కువ.
ఇక అప్పట్లోనూ అంతేనండోయ్. ఇక్కడ ప్రజారాజ్యం తరపున పోటీ చేసిన కనకరాజు సూరి గారి పుట్టు పూర్వోత్తరాలు చాలా గొప్పవైనా ఘనమైనవి అయినా పేద ప్రజల కోసం వారి విద్య కోసం వేలాది ఎకరాలు ధారబోసి పదుల సంఖ్యలో గొప్ప విద్యాలయాలు స్థాపించిన మోస్ట్ గ్రేట్ఫుల్ తాత మూర్తిరాజు గారు కనకరాజు సూరి గారికి ఉన్నా కూడా ఇవేమీ సరిగా ప్రజల్లోకి తీసుకెళ్లలేకపోవడంతో అప్పట్లో కనకరాజు సూరి గారు ఓటమి పాలయ్యారు. ఇక ఇప్పటి విషయంలోకి వస్తే మొన్నటి Chandra Babu నేటికి ఇంద్రబాబు అయిపోరు కదా. అదే పేరు, అదే తెలివి, అదే చాణక్యం. తెలుగుదేశానికి భవిష్యత్తులో కలగబోయే ప్రమాదాన్ని నిలువరించాలంటే పవన్ కళ్యాణ్ని ఓడించడం మాత్రమే తెలుగుదేశానికి ఉన్న ఏకైక దొంగదారని చంద్రబాబుకి, లోకేష్కి, సీనియర్ మోస్ట్ తెలుగుదేశం నాయకులకి అందరికీ చాలా బాగా తెలుసు. దత్తపుత్రుడు దత్తపుత్రుడు అని వైరీ పక్షాలు ఎంత అరగదీసినా ప్రస్తుతం తెలుగుదేశానికి రంగుముగుడు. దయచేసి తప్పుగా వినకండి, అదే తెలుగుదేశానికి కలర్ఫుల్ హస్బెండ్ అయ్యారు Pawan Kalyan. తెలుగుదేశానిది పవన్ కళ్యాణ్ని కాదనలేని కర్కశ పరిస్థితి. తెలుగుదేశం పరిస్థితి ఎలా ఉందంటే ముందు నొయ్యి వెనక గొయ్యి, కిందకు దిగితే మసలి, పైకి ఎక్కితే పాము, అక్కడే ఉంటే పులి అన్నట్టు అయ్యింది పరిస్థితి. అందుకే భీమవరంలో మరోసారి పవన్ కళ్యాణ్ని ఓడించాలి. తక్కువలో తక్కువ జనసేనకు 30 సీట్లు ఇచ్చి దానిలో 20 అయినా గెలిచేలా చేసి జనసేనకి సమర్పించుకోవాలి. అన్ని సీట్లలోనూ తొండాట ఆడాలంటే అంత తేలిగ్గా జరిగే పని కాదు, అది చాలా రిస్క్. అందుకే Pawan Kalyan 2019లోలా యథాతథంగా ఓడిపోతే ఆ తరువాత జనసేన తరపున గెలిచిన ఎమ్మెల్యేలను ఎంత పెట్టి అయినా కొనేయచ్చు.
ఇది తెలుగుదేశం స్ట్రాటజిస్టుల తెలివి, Chandra Babu గారి తెలివని నేను అనను, అనకూడదు. ఇక చాలా సున్నితంగా అనుకున్న పని అనుకున్నట్టుగా చేసుకోవడానికి ముందుగా ఇక్కడి పరిస్థితిని పూర్తిగా బేరీజు వేయడానికి రాజేష్ మహాసేనను భీమవరం పంపారు ఆ స్ట్రాటజిస్టులు మరియు అపరచాణక్యుడు Chandra Babu. అదెలాగో మనం ఒకసారి పరిశీలించి చూద్దాం, పరికించి చూద్దాం. ఎంతైనా సీనియర్లకున్నంత తెలివి ఈనాటి ఈ రాజేష్ మహాసేన లాంటి యంగ్ బ్లడ్కి, యువ నాయకులకి ఇంకా రాదు కదండి. రాటు దేలేక వస్తుంది వస్తే. గుట్టుమట్లు అనేవి ఎలా దాయాలో సరిగా ఈ యువరక్తానికి తెలియదు కదా. అదే పాతతరం తెలుగుదేశం అయితే మూడో కంటికి తెలియకుండా 2019లో పవన్ కళ్యాణ్ని నిశ్శబ్దంగా ఓడించగలిగింది. కానీ లోకేష్ గారి తెచ్చిన ప్రాపర్టీ రాజేష్ మహాసేన గారు మాత్రం నోరు జారి నాలాంటి వాడికి దొరికేశాడు. ఎలా దొరికేశాడు, ఏం దొరికేశాడు, అదేంటో చూద్దాం తమ్ముళ్ళు. త్రిబుల్ ఆర్ని, అదేనండి రఘురామకృష్ణంరాజుని కలవడానికని సైన్యాన్ని తీసుకుని భీమవరానికి వచ్చిన రాజేష్ మహాసేన గోదావరి దోస్త్ అనే భీమవరానికి చెందిన ఒక యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఒక ఆసక్తికరమైన వ్యాఖ్య చేశారు. ఆ వ్యాఖ్య మహాసేనను పట్టించేసింది. తెలుగుదేశం భీమవరంలో మరోసారి పవన్ కళ్యాణ్ని ఓడించాలనే వ్యూహంలో ఉందనేది మనం పసిగట్టేలా చేసింది. ఆ ఇంటర్వ్యూ చేసిన వ్యక్తి చాలా ఆనందంగా, సంతోషంగా, గొప్పగా రాజేష్ మహాసేనతో చిట్టుచాటు చేశారు. అయితే ఈసారి మాత్రం పవన్ కల్యాణ్ గారికి అసెంబ్లీలో అడుగుపెట్టేది గట్టిగా రాసుందో ఏమో కానీ మరి తెలుగుదేశం 2024లో భీమవరంలో జనసేనతో ఆడబోయే రాజకీయ చదరంగాన్ని ఆ ఇంటర్వ్యూ బయట పెట్టింది. అదేమిటనేది చెప్పుకునే ముందు అసలు ఈ రాజేష్ మహాసేన గారి గురించి రెండు ముక్కలు చెప్పుకోవాలి.
ఈయన గతంలో YCP లో పనిచేసి వెన్నుపోటుకి గురై వంచనకు బలై తెలుగుదేశంలోకి చేరుకున్నారు. రాజేష్ మహాసేన బలం యూట్యూబ్ ఛానల్. దానిలో ఆయన ప్రతి విషయానికి సవివరంగా, కూలంకషంగా, point to point, pin to pin సాక్ష్యాలతో మాట్లాడుతూ ఇచ్చే వివరణలు, విమర్శలు యూట్యూబులో జనాన్ని బాగా ఆకట్టుకున్నాయి. మరి నిక్కచ్చిగా పాయింట్ టు పాయింట్ లాయర్లను మించిపోయి చీటికి మాటికి బెత్తం తీసి స్టూడెంట్లను మాస్టారు కొట్టినట్టు టచ్ టీవీలోంచి ఏ లెక్కలు ఆ లెక్కలు బయటికి లాగి చూపిస్తూ ప్రత్యర్థులను దండిస్తూ ఉండే రాజేష్ మహాసేన గారు ఆ విధంగా వ్యూవర్స్కి ఒక విధంగా భలే వినోదం కూడా అందిస్తారు. చాలా మందికి యూట్యూబ్లో చూసే ఆ వినోదం బాగా ఇష్టం. ఇక పాయింట్కి వస్తే అటువంటి రాజేష్ మహాసేన గోదావరి దోస్త్ యూట్యూబ్ ఛానల్తో చేసిన ఆ చిన్న చిట్టు చాటులో భాగంగా మాట్లాడుతూ ఏమన్నారంటే, 2019 ఎన్నికల్లో జనసేనకు 46,000 ఓట్లు, తెలుగుదేశానికి 40,000 ఓట్లు, YCP కి 60,000 ఓట్లు వచ్చినట్టున్నాయి అని చాలా సింపుల్గా తేలిగ్గా మాట్లాడేశారు. అలాగే దానికి కొనసాగింపుగా ఏం పర్లేదు, ఈసారి మనం మనం కలిసిపోయాం కాబట్టి 20-30 వేల మెజార్టీతో కళ్యాణ్ గారు గెలిచేస్తారులే, గెలిపించేసుకుందాంలే అనేశారు. కానీ ఎప్పుడు అన్ని లెక్కలు పక్కాగా చూసుకుని మాట్లాడే మహాసేన గారు అసలే ముదురు బెండకాయలు ఎక్కువ ఉండే భీమవరం వస్తూ కూడా ఇక్కడ జనసేన పవన్ కల్యాణ్ గారికి వచ్చిన ఓట్లన్నీ, గెలిచిన YCP పార్టీకి వచ్చిన ఓట్లన్నీ, తెలివిగా తెలుగుదేశం తెచ్చుకున్న ఓట్లన్నీ అనేది సవివరంగా తెలుసుకోకుండానే భీమవరం వచ్చేశారా? ఇది మనం నమ్మొచ్చా?
జనసేనకు నిజంగా వచ్చిన 62,285 ఓట్లు ఎక్కడా? రాజేష్ మహాసేన గారు చెప్పిన 46,000 ఓట్లు ఎక్కడా? పైగా YCP కి 60,000 ఓట్లు అంటున్నారు. అంటే జనసేన కన్నా 14,000 ఓట్లు మెజారిటీ. అంటే YCP కి బాగానే న్యాయం చేశారు. ఇక తెలుగుదేశానికి జనసేన ఓట్లకి తేడా 8,000 అయితే రాజేష్ గారు దానిని 6,000కి తగ్గించేశారు. అలా తెలుగుదేశానికి న్యాయమే చేశారు, జనసేనకి అన్యాయం చేశారు. అసలు YCP కి ఇక్కడ వచ్చిన మెజారిటీ 8,357 ఓట్లు మాత్రమే. అసలు అంకెలు ఇవి. YCP 70,642 ఓట్లు తెచ్చుకుంటే జనసేన 62,285 ఓట్లు, తెలుగుదేశం 54,030 ఓట్లు. మరి రాష్ట్రంలోని జనాల మనసుల్లో జనసేనకు వచ్చినాయి అని ఈయన చెప్పిన 46,000 అంకె అలాగే ఉండిపోతే సుమారు 2,50,000 ఓట్లు కలిగిన భీమవరంలో అదెంత మాత్రం? నియోజకవర్గంలో 80,000 ఓట్లు కలిగిన పవన్ సామాజిక వర్గం ఎక్కడుంటే 46,000 ఓట్లు మాత్రమే అతనికి వచ్చాయా అని పవన్ కల్యాణ్ గారి మీద చాలా తేలిక భావం ఏర్పడిపోదా? పవన్ కల్యాణ్ గారికి వచ్చిన వాస్తవ ఓట్ల కంటే ఏకంగా 16,000 ఓట్లను తగ్గిస్తూ 8,000 ఓట్లు మాత్రమే వచ్చిన YCP మెజారిటీని 14,000కు పెంచుతూ లెక్కల మహాసేన, అదేనండి రాజేష్ మహాసేన చేసిన వ్యాఖ్యలు నాకైతే చాలా చాలా అనుమానాస్పదంగా కనిపించాయి. భీమవరానికి ఈయన అసలు ఏ పని మీద వచ్చారు? నిజంగా రఘురామ గారికి దండేయడానికేనా? అసలు ఇక్కడ తెలుగుదేశం ఏం చేయబోతోంది? పవన్ కళ్యాణ్కి ఇది నిజంగా పొంచి ఉన్న ప్రమాదమేనా? మరోసారి Chandra Babu రాజకీయానికి పవన్ కల్యాణ్ బలి కావాల్సిందేనా?
అసెంబ్లీలో పులి ఆడే ఆట, పులి ఆడే వేట చూసే భాగ్యం ఇక మనకు లేదా? భీమవరం సీటు విషయంలో జనసేన కేడర్ ప్రతిరోజు తెలుగుదేశాన్ని సరిగ్గా చూసుకోకపోతే, ఎప్పటికప్పుడు వారి వేషాలు గమనించుకోకపోతే, ఎప్పటికప్పుడు తగినన్ని హెచ్చరికలు వారికి జారీ చేయకపోతే Pawan Kalyan గారికి నిజంగానే భీమవరంలో చాలా పెద్ద ప్రమాదం పొంచి ఉంది. మరోసారి ఆయన ఓటమి ఖాయం. ఒక పక్క జగన్ పార్టీ ఏమో రాష్ట్రమంతా పోయినా పర్వాలేదు గాని ఒక్క పవన్ కళ్యాణ్ని ఓడిస్తే చాలని తెగ ఉవ్విళ్ళూరుతున్నారు. Pawan Kalyan గారిని ఎక్కడి నుండి పోటీ చేస్తావో ముందే మాకు చెప్పు, మాకు చెప్పు అని ఒకటే గోల గోల చేస్తున్నారు. కాబట్టి రాబోయే 2024 ఎన్నికల్లో Pawan Kalyan పార్టీ జనసేనకు 20 ఎమ్మెల్యేలు దక్కినా పర్వాలేదు గాని వ్యక్తిగతంగా అతను మాత్రం గెలవకూడదు అనేటువంటి బలమైన వ్యూహం ఒక్క YCP దే కాదండోయ్, మన తెలుగుదేశానిది కూడా. దీనిని జనసేన ఎదుర్కోలేకపోతే మరోసారి మెగా కుటుంబానికి, తద్వారా మనందరికీ అది తీరని అవమానంగా మిగలక తప్పదు. ఈసారి అందరూ తలలు తీసుకెళ్ళి ఎక్కడ పెట్టుకోవాలో తెలియక చాలా ఇబ్బందులు బాధలు పడతారు.
జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నా, మీరు ఇక్కడ కూర్చొని కథలు చెప్పకండి. నాకు ఢిల్లీ స్థాయిలో పరిచయాలు ఉన్నాయి. ఈ దేశాన్ని నడిపే వ్యక్తులతోని నాకు చాలా సాన్నిహిత్య పరిచయాలు ఉన్నాయి, మర్చిపోకండి. ఇష్టానికి మీరు ఏదైనా చేస్తారంటే నేను ఊరుకునే వ్యక్తిని కాదు. మొత్తం చాలా నిఘా వర్గాల దగ్గర నుంచి నాకు ఎప్పటికప్పుడు మీ గురించి సమాచారం వస్తాను ఉంది. మీ కాకినాడలో ఉండే మీ క్రిమినల్ కంపెనీ డీటెయిల్స్ అన్నీ హోంశాఖలో ఉన్నాయి. మీరు గంజాయి సాగుని ఏ రకంగా చేస్తున్నారో దాని మీద కూడా హోంశాఖ రిపోర్ట్ ఉంది. ఎవరెవరు ఏ స్థాయి వ్యక్తులు ఈ ర్యాకెట్లో ఉన్నారో దాని మీద రిపోర్ట్స్ ఉన్నాయి. మీ అందరికీ జనసేన వచ్చిన రోజున ప్రతి ఒక్కరికి గుర్తుపెట్టుకోండి, అందరి బండారం బయట పెడతాం.
శ్రీవాణి ట్రస్ట్, శ్రీవాణి ట్రస్ట్ అని మాట్లాడుతున్నాం. నాకేం వ్యతిరేకం కాదు. భగవంతుడి డబ్బు చాణక్యుడి కౌటిల్యుడి అర్థశాస్త్రంలో చాలా కీలకంగా రాసి ఉంటుంది. భగవంతుడికి సంబంధించిన డబ్బుని ముట్టుకున్నవాడు నాశనం అయిపోతాడు, ఎవరు చేయొద్దు. శ్రీవాణి ట్రస్ట్ గురించి మీకు నేను అకారణంగా మాట్లాడుతున్నామని కొంతమంది పెద్దల భావన. వైవి సుబ్బారెడ్డి గారు, నాకు మీరంటే అగౌరవం కాదు, ఇది మాకున్న రిపోర్ట్.
ఏది మిమ్మల్ని
మాకు 10,000 రూపాయలు మీ శ్రీ. హలో ఏపీ, హలో ఏపీ, జై జన.
ఈ వ్లాగ్ ఇంతటితో సమాప్తం. నమస్తే.